Sri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని దండా రోడ్డులో అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం మాన్యం ప్రాంగణంలో ఇరవై ఏడు అడుగుల అతిపెద్ద ఆంజనేయ స్వామి ఏకశిలా విగ్రహాన్ని ఇటీవలనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో సోమవారం నుంచి బుధవారం వరకు ధ్వజస్తంభ ప్రతిష్టాపన, మహాగణపతి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలతో పాటు ఏకశిలా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితుల చేత పెద్ద ఎత్తున హోమాలు, ప్రతిష్ఠ కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు సమక్షంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఏకశిలా ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు విచ్చేశారు. ఇది ఇలా ఉంటే అతిపెద్ద ఏకశిలా విగ్రహాన్ని దర్శించుకునేందుకు సరైన రహదారి సౌకర్యం లేకపోవడంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా స్వామివారిని దర్శించుకునేందుకు కాలిబాట లాంటి రహదారి మాత్రమే ఉండటంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నిర్వాహకులు వాహనాల రాకపోకలకు సరైన రహదారిని ఏర్పాటు చేయలేదని అక్కడికి వచ్చిన భక్తులు చర్చించుకోవడం కనిపించింది.
సుభగ के संगी कंचन वरण विराज सुवेश कानन कुंडल कुंचित केश हाथ वज्र हर ध्वजा विराजे कांधे।
దర్శనానికి అటువైపు రండి, దర్శనానికి స్వామివారిని దర్శించుకోవడానికి ఇటువైపు రండి.
గానిచ్చి యారామ బాణాగ్నిచే రావణాదుల శేషముగా మృత్యులోకంబువే చేరటం చేసి యద్దాన వేంద్రాంజన్ లంకకును రాజు గావించి సీతామహాదేవితో రామభద్రుని అయోధ్యాపురి చేరటం చేసిదవు. ఆంజనేయ మహోత్తుంగకాయ మహాస్వామి సంజీవరాజ్ భవచ్చక్తి సామర్థ్యమన్యంగా నివ్వారు శక్యం మహాలంకలో సీతకున్ని స్వరూపంబు తేజో విశేషమునండి.
जय जय राम श्री राम जय राम जय जय श्री राम जय राम जय जय।
అంతా సైడ్కి వచ్చేసేయండి అమ్మా, ఇటు సైడ్ రండి, పక్కన వచ్చేసేయండి అమ్మా. అరటి పైన.
వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః మహేశ్వరః యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనాహుతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మాచ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. ఓం షన్నో మిత్రః వరుణః షన్నో భవత్వర్యమ షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో
వెనకాల చాలా మంది ఉన్నారు, త్వర త్వరగా వెళ్ళండి.
శిల్పులు ఎక్కడున్నారో చంద్రస్వామి శిల్పులు దయచేసి ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాను.
సాధ్య.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్.